హాయ్ అందరికీ. మా హస్బెండ్ అయితే బ్రొకోలీ అయితే తెచ్చారు. దీంతో ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు మా హస్బెండ్ ఒక రెసిపీ అయితే చెప్పారు. నువ్వు కాలీఫ్లవర్ తోటి గోబీ ఎలా చేస్తావో చెప్పు, సేమ్ అలానే బ్రొకోలీతో కూడా అలానే చెయ్యి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా అయితే వస్తుంది అని చెప్పి చెప్పారు. నేనైతే సేమ్ అలానే మనం కాలీఫ్లవర్ తోటి ఎలా వేసుకుంటాం, కార్న్ఫ్లోర్, బియ్యపిండి, మైదా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ సేమ్ అలానే అయితే వేసుకొని మిక్సీ అయితే చేసేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇంకా మనమైతే ఆయిల్ అయితే పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రైకి అయితే చేసేసాను. సో చాలా బాగున్నాయి అనమాట, చాలా టేస్టీగా అయితే సూపర్గా అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. అందరూ అయితే ఖచ్చితంగా కాలీఫ్లవర్ కన్నా కూడా బ్రొకోలీ తినడానికి అయితే ట్రై చేయండి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇది తినడం వల్ల మన బాడీకి చాలా న్యూట్రియంట్స్ అనేది అయితే అందుతాయి. దీంట్లో మనకి ఫైబర్ కానీ, ప్రోటీన్ కానీ, మినరల్స్ కానీ చాలా అయితే చాలా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా అది మానేసి తినడానికి అయితే ట్రై చేయండి. కానీ నాలాగా డీప్ ఫ్రై చేసుకొని అయితే తినబాకండి. ఏం చేస్తారు బ్రొకోలీతో, ఏమేమి రెసిపీస్ చేస్తారనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Bye bye. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.